హాయ్ అండి, నమస్తే. ఈ వీడియో ఎవరికి చెప్తున్నానంటే, సిగ్గులేని ఎదవల్లారా, సిగ్గులేని సన్నాసులారా, అటు ఇటు కానటువంటి సెక్యులర్లారా, మీకేరా చెప్పేది ఈ వీడియో, మీకే పనికి మాలిన సన్నాసులు. ఇప్పుడు నా ప్రాబ్లం ఏంటంటే, హిందువుల్ని క్రిస్టియన్లుగా మార్చడం కాదు, హిందువుల్ని అసలైన హిందువులుగా మార్చాలి. నేను చేసే పని అది. అలా చేస్తుంటే మళ్ళీ మా మీద కూడా కేసులు బొక్క. సర్లేండి, ఆ విషయం పక్కకి వెళ్తే అసలు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, శివశక్తి ఛానల్ కరుణాకర్ గారు అందరికీ తెలుసు. యాక్చువల్గా నేను కూడా ఓ విధంగా ఇలా మాట్లాడడానికి కానీ, ఎవరైతే ఈ క్రిస్టియన్స్ అవ్వచ్చు, లేకపోతే హిందూ మతం మీద దుష్ప్రచారాలు చేస్తున్నటువంటి వాళ్ళే కాదు, హిందూ మతంలోనే ఉంటూ ఆ పేరు చెప్పుకుని పబ్బం గడుపుకునేటటువంటి వాళ్ళని కూడా ఎదుర్కోవడానికి ఇలా వెళ్ళాలి అనేటటువంటిది. బట్ అతను వీడియోలు చూసి ఓకే మనం కూడా ఇలా మాట్లాడాలి, మనం కూడా ఇలా ఎదుర్కొంటే ఒక సమస్యని ఇలా ఎదుర్కొని చెయ్యొచ్చు అనేటటువంటిది చూపించినటువంటి వ్యక్తి కరుణాకర్ గారు. సో ఆయన మీద అన్యాయంగా ఏదో దొంగ కేసు ఒకటి పెట్టి ఆయన ఏదో హ్యూమిలియేట్ చేద్దామని చెప్పేసి ప్రయత్నించారని చెప్పేసి నేను కూడా కొన్ని వీడియోల ద్వారా చూడడం అయితే జరిగింది. నాకు కూడా ఒళ్ళు మండింది. ఆడెవడో పాస్టర్ గారు ఉన్నాడట. ఇప్పుడు ఆ పాస్టర్ గారు ఏంటంటే హిందూ దేవీ దేవతల గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. శివుణ్ణి వాడు వీడు పోలేరమ్మని అది ఇది అనుకుంటూ దిక్కుమాల సాక్ష్యాలు అయితే చెప్పాడు. సో వీడికి అంటే ఆ కేసు పెట్టడానికి కారణం ఏంటంటే, బాప్తిజం రక్తంలో కాకపోతే యేసు ఉచ్చలో తీసుకో అన్నాడట. దానికి ఆడికి ఎక్కడో నొప్పి వచ్చిందట. కాకపోతే ఈడు మరి హిందూ దేవీ దేవతల గురించి మాట్లాడిన సాక్ష్యాలు అయితే మీరు లలిత్ కుమార్ గారి వీడియో ఉంది, కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందులో ఉంది చూసుకోండి. ఆ దరిద్రం నాకెందుకు కానీ, కాకపోతే మా తమ్ముడు వాడు ఉన్నాడు, ఆడు కూడా క్రిస్టియన్ యాక్చువల్గా, ఆడి పేరు అతి ప్రేమానంద్. ఆడి ఈ మధ్యన మళ్ళీ మన హిందుత్వంలోకి వచ్చాడు. ఆడి సాక్ష్యం ఒకసారి విందామా? ప్రియమైన దేవుని వారలారా, నేను కూడా ఒకప్పుడు చాలా భయంకరమైనటువంటి క్రైస్తవ ఆరాధికుడను. నేను ఎంత భయంకరంగా ఉండేవాడిని అంటే, ఎవరైనా సరే ఒక హిందువు నా కంట పడితే వాడిని మార్చే వరకు కూడా నేను నిద్రపోయేటటువంటి వాడిని కాదు, భోజనం చేసేటటువంటి వాడిని కాదు. ఒకానొక సమయంలో నా దృష్టి మా వీధిలో ఉన్నటువంటి శివాలయంలో ఉన్నటువంటి అర్చకత్వం చేసేటటువంటి ఒక అయ్యవారు, ఒక పూజారి గారు, ఆయన మీద అయితే నా దృష్టి పడింది. పడిన తర్వాత ఓ రోజు ఆయన నాకు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ప్రసాదం అయితే పెట్టారు. నేను చాలా ఖండించాను. సో ఈ ప్రసాదం నేను తీసుకోను, ఎందుకంటే మీరు అర్పించేటటువంటి ఆ విగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఆ విగ్రహాలు ప్రసాదం తినవు, అవన్నీ కూడా శైతానులు, నిజమైన దేవుళ్ళు కాదు, అవి ఒట్టి రాళ్ళు మాత్రమే. సో మీరు కూడా నిజమైన దేవుణ్ణి నమ్ముకోండి, నిజమైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి జీవం కలిగినటువంటి దేవుణ్ణి నమ్ముకోండి అని చెప్పి ఆయనకైతే చెప్పడం జరిగింది. దానికి ఆయన ఒక నవ్వు నవ్వి నాకేసి అదొక వెర్రివాడిని చూసినట్టు, ఒక పిచ్చివాడిని చూసినట్టు చూసి ఆయన వెళ్ళిపోతుంటే మళ్ళీ అడిగారు, ఏమండి మీరు భయపడుతున్నారా?
మా దేవుణ్ణి చూసి మీరు భయపడుతున్నారా అని అడిగినప్పుడు ఆయన వెనక్కి తిరిగి నాకెందుకు భయం అన్నారు. అంటే చెప్పాను, ప్రతిరోజు దేవుడు నాతో ఆత్మీయంగా మాట్లాడతాడు, సో మీ దేవుడు మీతో మాట్లాడతాడా అని. అప్పుడు ఆయన ఒక మాట అన్నారు, అయితే ఈసారి మీ దేవుడు నీకు కనిపించినప్పుడు ఒక మాట చెప్పు, ఆ మాట చెప్పిన తర్వాత కూడా మీ దేవుడు అక్కడ ఉంటే నా దగ్గరికి రా, అప్పుడు నేను కూడా మీ మతంలోకి మారుతాను అన్నారు. ఏంటి ఆ మాట అంటే ఆయన మాట చెప్పారు, ఆ మాట తర్వాత చెప్తాను. సో ఆ రోజు నాకు చాలా కోపం వచ్చింది. ఆయన నవ్వినటువంటి ఆ నవ్వు, ఆయన చూసినటువంటి ఆ చూపు నా మనసుకు చాలా బాధ కలిగించింది. వెంటనే మోకాళ్ళు వేసి కొవ్వొత్తులు వెలిగించి ఆ రోజు రాత్రి అంతా కూడా కన్నీటితో కూడినటువంటి ప్రార్థన చేశాను. ప్రార్థన చేసిన వెంటనే ప్రభులు వారు నా ముందు ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమైన వెంటనే ఒకటి చెప్పాను, ప్రభువా, ఎవరైతే ఆ అయ్యోరు ఉన్నాడో అతను నిన్ను నన్ను కూడా చాలా చాలా అంటే చాలా అవమానపరిచారు. ఆ చూపు, ఆ నవ్వు ఎప్పటికీ నా గుండెల్లో గుచ్చుకుంటుంది. కాబట్టి ఈ రాత్రే వారి కుటుంబం సర్వనాశనం అయిపోవాలి, వారందరూ కూడా పూజిస్తున్నటువంటి ఆ దేవుడు, ఆ గుడి కూడా సర్వనాశనం అయిపోవాలి. లేదా ఆ కుటుంబం అందరూ కూడా వచ్చి నా మోకాళ్ళ మీద పడి వాళ్ళందరూ కూడా క్షమాపణ కోరుకుని నిన్ను నమ్ముకోవాలి, నిన్ను పూజించాలి, నిన్ను ప్రార్థించాలి అని చెప్పేసి కోరడం అయితే అదెంత పని. నేను ఎంతో మందిని చేశాను. ప్రపంచంలో 250 కోట్ల మందిని నేను నడిపిస్తున్నాను, మార్చాను. సో అలాంటి నేను స్వర్గాన్ని సృష్టించాను, భూమిని సృష్టించాను, గాలిని సృష్టించాను, ఆకాశాన్ని సృష్టించినటువంటి నాకు ఈ పూజారి ఒక లెక్క కాదు అని చెప్పి వెంటనే అక్కడి నుంచి తక్షణమే మాయమయ్యి మేఘాల మీద నుంచి ఆ పూజారి ఇంటి దాకా వెళ్ళడం జరిగింది. కొద్ది క్షణాల్లోనే మళ్ళీ ఆయన వెంటనే తిరిగి వచ్చాడు. ఆయన చాలా ముఖం చాలా దీనంగా ఉంది, ఏమి మాట్లాడలేదు, చాలా సైలెంట్గా ఉన్నాడు. ఏదో ఓడిపోయినటువంటి బాధపడినటువంటి వ్యక్తిలాగా ఆయన కనబడుతున్నాడు. వెంటనే నేను అడిగాను, ప్రభు ఏంటి ఎప్పుడు లేనిది కాంతివంతంగా ఉండేటటువంటి మీ ముఖం తేజం కోల్పోయి చాలా కాంతి విహీనంగా ఉంది, ఏంటి కారణం ఏంటి అని చెప్పి అడిగాను. అడిగితే దానికి ఆయన ఒక కారణం చెప్పాడు. చాలా ప్రయత్నించాను కానీ అయ్యోరు ఇంట్లోకి మాత్రం వెళ్ళలేకపోతుంది, ఏదో శక్తి అడ్డుపడతా ఉంది. అసలు ఎవరు ఆ అయ్యోరు, ఎవరిని పూజిస్తున్నాడు, అసలు ఏంటి సంగతి, ఏం జరిగింది అని చెప్పి అడిగారు. అడిగితే నిజానికి ఇలా జరుగుతుందని కూడా అయ్యోరు చెప్పారు. చెప్పినప్పుడు ఆయన మీతో ఒక మాట చెప్పమన్నారు. ఆ మాట చెప్పిన వెంటనే మీకు వచ్చినటువంటి ఏదైతే ఆ రియాక్షన్ ఉందో దాన్ని చెప్తే గనక ఆయన కూడా మిమ్మల్ని నమ్ముకుంటానని చెప్పాడు. అది ఏంటి ఆ మాట అని ప్రభు అడిగినప్పుడు నేను ఒకటే మాట అని, పెద్ద మాట ఏం కాదు అది, హర హర మహాదేవ్ అనగానే వెంటనే ప్రభు మాయమైపోయాడు. నాకు అర్థం కాలే, ఏంటిది ఇంత గంభీరమైనటువంటి సజీవమైనటువంటి జీవం కలిగినటువంటి దేవుడు మాయమైపోయాడు ఏంటి అని చెప్పేసి నేను అటు ఇటు చూసి మళ్ళీ వెంటనే ప్రార్థించిన వెంటనే ఈసారి నా తలుపు వెనకాల నుంచి వచ్చేటాడు. వణికిపోతూ ఉన్నాడు, చెమటలు పట్టేస్తున్నాయి, ఆయన అంగీతోటి చెమటలు తుడుచుకుంటున్నాడు. మిట్ట మధ్యాహ్నం ఎండలో నించుంటే ఒక మనిషికి ఎలాంటి చెమటలు పడతాయి, అలా చెమటలు పట్టేస్తున్నాయి, వణికిపోతూ ఉన్నాడు మనిషి. ఏంది ప్రభు నేను చెప్పింది ఒకే ఒక మాట కదా, దానికి మీరు ఎందుకు అంతలా వణికిపోతున్నారంటే ఆయన ఒకే ఒక మాట అన్నాడు, అప్పట్లో రోమన్ సైనికులు నాకు కాళ్ళల్లో చేతుల్లో మేకులు గుచ్చారు, అప్పుడు కూడా పెద్దగా భయపడలేదు. కానీ ఇప్పుడు నువ్వు చెప్పినటువంటి పేరు ఏదైతే ఉందో వారి చేతిలో 3 శూలాలతో ఉన్నటువంటి త్రిశూలం ఉంటుంది, దింపడంటే ఎక్కడ దిగుద్దో కూడా మనకు తెలీదు, ఆయనతో మాత్రం పెట్టుకోవద్దు, ఆయన ముక్కంటి నుంచి వచ్చినటువంటి అగ్నితోటి భస్మం కానినటువంటిది లోకాలు కూడా లేవు, నువ్వు నేను కాదు ఏది కూడా మిగలదు, కాబట్టి ఆ జోలికి మాత్రం పోమాక అని చెప్పి వెంటనే మాయమైపోయాడండి. ఆ రోజు నాకున్నటువంటి జ్ఞాననేత్రము తెరవబడింది. నేను నిజమైనటువంటి దేవుడు ఎవరనేటటువంటి కనుక్కున్నాను. ఆ రోజు నుంచి నేను వెంటనే ఆ పూజారి గారి ఇంటికి వెళ్ళి వారికి క్షమాపణలు చెప్పి నా మెడలో ఉన్నటువంటి ఆ శిలువ కానీ అవన్నీ కూడా వదిలేసి, నా చర్చిని వదిలేసి నేను కూడా ప్రతిరోజు ఆ గుడికి వెళ్ళడము, అక్కడ అభిషేకం చేయడము, అలాగే వాళ్ళందరితో కూడా కూర్చుని భజన చేయడము అయితే చేయడం జరుగుతుంది. సో ఇది ఒక పీత్ స్టార్గా ఉన్నటువంటి నేను ఒక పరిపూర్ణుడిగా మారినటువంటి ప్రత్యక్ష సాక్ష్యం. అది విషయం చూసారా? మరి మా వాడు సాక్షి ఎలా చెప్పాడు, ఒరే బొగడా నువ్వే కాదురా, సాక్ష్యాలు మేము కూడా చెప్పగలం, ఇంక నీకన్నా గొప్పగా చెప్తావు రే, నీకన్నా గొప్పగా నీకన్నా అద్భుతంగా మేము ఏదో చెప్పగలం. కాబట్టి నీ మేకు నీ దగ్గర ఉంటే త్రిశూలం మా దగ్గర ఉంది, కాబట్టి అన్నీ మూసుకుని జాగ్రత్తగా ఉండు. అదండి ఇది. అంటే ఎవరి మనోభావాలు దెబ్బతీయడానికో దేనికో కాదు, నిద్రాణంగా నిద్రపోతున్నటువంటి హిందువుల్ని తట్టి లేపడానికి మాత్రమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. అంతేకాకుండా ఎవరైతే ధర్మబద్ధంగా హిందువుల గురించి, సనాతన ధర్మం గురించి పోరాడుతున్నారో వాళ్ళందరి పక్షాన నిలబడడం మన ధర్మం. కాబట్టి నేను కూడా కరుణాకర్ గారికి నా యొక్క సంఘీభావాన్ని తెలియజేస్తూ ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో మీరు కూడా మీ సంఘీభావం ఒకవేళ ఉంటే కనుక మీరు కూడా కింద కామెంట్ బాక్స్లో ఒకసారి తెలియజేయండి. So this Suryakondi signing off. Jai Hind, Har Har Mahadev.